కళ్యాణ్ ట్వీట్లకు ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ట్విట్టర్లో పవన్ కళ్యాణ్కు ప్రశ్నలు సంధించారు. శ్రీరెడ్డిని పోలీస్ స్టేషన్కు వెళ్లాలని సలహా ఇచ్చిన పవన్ ఆ పని మీరెందుకు చేయడం లేదని ప్రశ్నించారు.
దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, జనసేనాని పవన్ కళ్యాణ్ మధ్య ట్విట్టర్లో వారు కొనసాగుతోంది. పవన్ కళ్యాణ్ ట్వీట్లకు వర్మ అంతే స్థాయిలో స్పందించారు. పవన్ 10 కోట్లు ఖర్చు పెట్టి నాకు సంబంధం లేని విషయాల్లోకి లాగి నాకు జన్మనిచ్చిన తల్లిని నడిరోడ్డులో అసభ్యంగా బూతు తిట్టించారు. రామ్ గోపాల్ వర్మ, మీ అమ్మగారిని తిట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఆ పదానికి అర్థం అమ్మ గురించి కూడా ఆలోచించే ఓ మగాడిని వర్ణించడం. సరదాగా ఫ్రెండ్స్ మధ్యలో కూడా వాడే పదం. అమ్మని తిట్టేది సినిమాలలో కూడా చాలా విరివిగా వాడే కొడుకు అనే పదం. పవన్ ధర్మ పోరాట దీక్షలో రాష్ట్రం మేలు కోసం నన్ను పాల్గొనాల్సిందిగా కోరారు. అసలు రాష్ట్రానికి మేలు జరగాలని ఏమీ ఆశించకుండా మీ తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి కృషి చేశాం. కానీ మీరు, మీ అబ్బాయి, అతని స్నేహితులు చేయూతనిచ్చిన చేతులను వెనక నుంచి మీడియా శక్తుల ద్వారా చంపేస్తుంటారు. మిమ్మల్ని ఎలా నమ్మడం? వర్మ, ఇప్పుడు అర్జెంటుగా పెట్టిన ఈ మీటింగ్ చంద్రబాబు స్పెషల్ స్టేటస్ దీక్షను డైవర్ట్ చేయడానికి, భరత్ అని నేను సినిమా కలెక్షన్స్ తగ్గించడానికేనని నేను అనగలను. కానీ నేను అనను. ఓ పక్క చంద్రబాబు స్పెషల్ స్టేటస్ కోసం దీక్ష చేస్తుంటే అదే రోజు మీరు చేస్తున్న దీని మాటేమిటి? పవన్, ఈ రోజు నుంచి ఏ క్షణమైనా నేను చనిపోవడానికి సిద్ధపడి ముందుకు వెళ్తున్నాను. ఒకవేళ నేను ఈ పోరాటంలో చనిపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది, నేను ఎంతో కొంత నిస్సహాయులకి అండగా, అధికారం అనేది అండదండలు ఉన్నవారికే పనిచేసే ఈ దోపిడీ వ్యవస్థపై ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధమైన విధానాలకు లోబడే పోరాటం చేస్తూ చనిపోయాడని అనుకుంటే చాలు. వర్మ, కళ్యాణ్ గారు హీరో అయిన మీరు మీ శత్రువులను చంపాలి, కానీ మీరు మీ చావు గురించి మాట్లాడటం మీకు తగదు. మీరిలా మాట్లాడటం మీ ఫ్యాన్గా నాకు బాధ కలిగిస్తోంది. రేపు రాష్ట్రానికి నాయకుడిగా పోటీ చేయబోయే మీరు ఇలా మీ చావు గురించి మాట్లాడటం మీకు కానీ, మీరు వచ్చి ఏదో చేస్తారన్న ఆశ నమ్మకాలను పెట్టుకున్న కోట్ల మంది మీ అభిమానులకు కానీ మంచిది కాదు అని నా ఉద్దేశ్యం. పవన్, శ్రీరెడ్డి మీడియాలో చర్చకు బదులు పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి. వర్మ, మీడియాలో చర్చకు బదులు పోలీస్ స్టేషన్కు వెళ్లమని శ్రీరెడ్డికి సలహా ఇచ్చిన మీరు అదే పని మీరెందుకు చేస్తున్నట్టు? పవన్, 10 కోట్లు ఖర్చు పెట్టి నాకు సంబంధం లేని విషయాల్లోకి లాగారు. కొంతమంది వ్యక్తులు కలిసి నా కోసం 10 కోట్లు ఖర్చు చేశారు. వర్మ, మీరు చెప్పిన వ్యక్తులు మూకుమ్మడిగా ముఠా అయ్యుండొచ్చు. నా విషయంలో వాళ్ళకి ఎలాంటి సంబంధమూ లేదు.
20.